శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా తులా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అయితే ఇది తెలుసుకోబోయే ముందు తులారాశి అనగానే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం తులారాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే జన్మరాశిలో కేతువు, అలాగే సప్తమంలో గురు రాహువులు, పంచమంలో శని, వ్యయభావంలో అంటే వ్యయరాశి అయినటువంటి కన్యారాశిలో రవి బుధ కుజులు, దశమంలో శుక్రుడు సంచరిస్తున్నారు. ఈ నెల మధ్య భాగం నుంచి సుమారుగా రవి కుజ బుధులందరూ కూడా, అలాగే 28వ తారీఖు నుంచి రాహుకేతువులు కూడా వాళ్ళ వాళ్ళ స్థానాలని మార్పు చేసుకోవటం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తుంది. ఈ గ్రహగతుల్ని బట్టి కాస్త పరిశీలించి చూసినట్లయితే ఈ మాసం తులారాశి వారికి కొన్ని విషయాల్లో బ్రహ్మాండంగా ఉంది, కొన్ని విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఇబ్బంది వస్తే ఏ రకమైన పరిహారం చేసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా తులారాశి వారికి ఇక్కడ జన్మరాశిలో కేతువు, అలాగే సప్తమ రాశిలో రాహువు ఉండడం అనేటువంటిది 28వ తారీఖు దాకా, అంటే సుమారుగా ఈ నెలంతా కూడా రాహుకేతువుల సంచారం ఇబ్బందికరంగానే ఉంది. అయితే ఇందులో సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఈ నెల ఆఖరి లోపలే ఈ రాహుకేతువులు స్థానాలు మారి షష్టంలోకి రాహువు, అలాగే వ్యయస్థానంలోకి కేతువు రావడం వల్ల వచ్చే నెల అంటే నవంబర్ 1వ తారీఖు నుంచి రాహుకేతువుల సంచారం తులారాశి వారికి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇవ్వబోతోంది. దాదాపుగా 18 నెలలుగా పడుతున్నటువంటి ఈ బాధలన్నీ కూడా ఈ నెలతో ముగించబోతున్నాయి. ఇకపోతే ఈ తులారాశి వారికి ధనకారకుడు, కుటుంబకారకుడు అయినటువంటి కుజుడు వ్యయస్థానంలో, తదుపరి జన్మరాశిలో సంచరించటం అనేటువంటిది ఆర్థికంగా ముఖ్యంగా అనవసరమైనటువంటి ఖర్చులు, ఒక చిన్నదానికి కూడా ఎక్కువ ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు రావటం, వచ్చిన ధనం ప్రవాహంలాగా కొట్టుకుపోవటం, అంటే ఇక్కడ డబ్బు రాదు అని చెప్పడానికి లేదు. ఖచ్చితంగా ఆదాయ మార్గాలు అయితే 1కి 2 ఆదాయ మార్గాల నుంచి డబ్బు అనేటువంటిది తులారాశి వాళ్ళకి వస్తూ ఉంటుంది. అది ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే వస్తూనే ఉంటుంది. కానీ ఖర్చు అనేటువంటిది మాత్రం మిగతా 12 రాశులతో పోలిస్తే తులారాశి వాళ్ళకి అదుపు ఉండదు, పైగా ఆ ఖర్చుకి లెక్కుండదు. అటువంటి పరిస్థితులు ఈ మాసం వీళ్ళకి గోచరిస్తున్నాయి. దీనికోసం వీళ్ళు తప్పనిసరిగా కుజగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవాలి. అంటే మంగళవార నియమాలు పాటించడం కానీ, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించడం కానీ, ఇటువంటి కార్యక్రమాలు చేసేటట్లయితే మంచి ఫలితాలుంటాయి. అలాగే ఈ నెల మధ్య భాగం నుంచి రవి నీచ స్థానంలో సంచరిస్తున్న జరుగుతోంది. అంతకుముందు వరకు వ్యయంలో సంచరిస్తున్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా, ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకైతే మాత్రం అనేక రకాలైనటువంటి అవమానాలు, అపవాదులు, అవహేళనలు జరుగుతూ ఉంటాయి. అంటే ఎంత మంచి చేసినా, జనం కోసం ఎంత కష్టపడ్డా ప్రజల నుంచి వ్యతిరేకత ఎదురవుతుంది. ఇది తులారాశి రాజకీయ నాయకులకి చాలా ఎక్కువగా ఉంటుంది. తప్పనిసరిగా వారు సూర్యగ్రహ శాంతి పరిహార క్రియల్ని జరిపించుకుని తీరవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే కొన్ని సందర్భాల్లో ఆరోగ్యరీత్యా ఎవరైతే సుమారుగా 35-40 సంవత్సరాలు దాటినటువంటి తులారాశి స్త్రీలు కానీ పురుషులు కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. యువతరం అయితే వాహనాల విషయాల్లో, అంటే వాహనం డ్రైవింగ్ చేసేటువంటి సందర్భాల్లో, అలాగే విందు వినోద కాలక్షేపాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇవన్నీ కూడా తులారాశి వారికి కాస్త ఇబ్బందికరమైన అంశాలు. వాటిలో ఇందా నేను చెప్పినవి బ్రీఫ్గా 3 అంశాల్లో చెప్తాను. ఒకటి హెల్త్ అంటే ఆరోగ్యం, రెండవది వెల్త్ అంటే ధనం, మూడో అంశం వచ్చేటప్పటికీ అపనిందలు పడటం, నీలాపనిందలు పడటం, ఇటువంటివి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ తులారాశి వాళ్ళు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పరిహారం చేయించుకోవాలి. ఒకవేళ అలా చేయించుకోలేని పక్షంలో ఈ మాసం మొత్తం ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రదోషకాలంలో అంటే లేదా సాయంత్రం, లేదంటే ఒకవేళ ఆ సమయంలో ఆఫీసుల రీత్యా కానీ ప్రొఫెషన్ అంటే బిజినెస్ రీత్యా కానీ కుదరకపోతే ఉదయం పూటైనా సరే ప్రతి నిత్యం శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేసుకుని నందికి శివుడికి ఖచ్చితంగా ప్రదక్షిణాలు చేసి కనీసం అంటే మీ మీ శక్తి కొలది మినిమం 3 ప్రదక్షిణాలు లేదా 11 ప్రదక్షిణాలు లేదా 21 ప్రదక్షిణాలు చేసిన తర్వాతే మీ దైనందిన కార్యక్రమాలు ఆరంభించటం అనేటువంటిది చేసేటట్లయితే ఈ గ్రహ బాధల నుంచి, అపనిందల నుంచి, ఖర్చుల నుంచి, ఈ అనారోగ్య పరిస్థితుల నుంచి తప్పకుండా బయటపడగలుగుతారు. ఇవి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు, వాటికి సంబంధించినటువంటి పరిహారాలు. ఇక ఈ మాసం ప్లస్ పాయింట్స్ చూస్తే తులా రాశి వారికి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి చక్కటి శుభవార్తలు వింటారు, మంచి సంబంధాలు కుదురుతాయి. వారి వారి వ్యక్తిగత జన్మ జాతకరీత్యా వారు కోరుకున్నటువంటి జీవిత భాగస్వామి దొరికి తీరుతుంది. అటువంటి మంచి శుభవార్తలు వినటం జరుగుతుంది. కుటుంబంలో కూడా శుభకార్యాలు చేయటం, పుణ్యకార్యాల నిమిత్తం ఖర్చు పెట్టడం, తీర్థయాత్రలు లాంటివి చేయటం, ఇటువంటి మంచి కార్యక్రమాల కోసం ఖర్చు చేయటం, అలాగే బంధుమిత్రులతో కుటుంబ సభ్యులతో చక్కగా కలిసి సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపటం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఖచ్చితంగా వీళ్ళకి జరిగి తీరుతుంది. ఇందాక చెప్పిన ఇబ్బందులు ఎంత ఖాయమో ఇప్పుడు వచ్చేటువంటి ఈ ప్లస్ పాయింట్స్ కూడా అంతే ఖాయం. తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే తులారాశి వాళ్ళకి దశమ స్థానంలో కర్కాటకంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల రీత్యా ఎవరైతే ప్రమోషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో లేదా బిజినెస్ ఎక్స్పాన్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఈ మాసం బ్యాంక్ లోన్స్ రీత్యా కానీ అధికారుల రీత్యా కానీ తప్పకుండా అవన్నీ ఖచ్చితంగా వస్తాయి. వాటి నుంచి శాలరీ పెరగటం, అలాగే బిజినెస్లో అయితే టర్నోవర్ పెరగటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. తులారాశి స్త్రీలు తప్పనిసరిగా సువర్ణాభరణాలు, వజ్రాభరణాలు, ఇటువంటి విలువైనటువంటి డాక్యుమెంట్స్, విలువైనటువంటి స్థలాలు, గృహ వాహనాలు కొనుగోలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇవి కూడా జరుగుతాయి వీళ్ళకి. అంటే ఇవి కూడా ప్లస్ పాయింట్స్గా బలంగా ఉన్నాయి. అలాగే కుటుంబంలో సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. అది స్త్రీ సంతానమైనా పురుష సంతానమైనా సంతానానికి మంచి రాజయోగం ఉంది తులారాశి వాళ్ళకి. అటువంటి శుభవార్తలు వినటం కూడా జరుగుతుంది. అలాగే ఈ మాసం తులారాశి వాళ్ళకి చెప్పవలసినటువంటి మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే అదృష్ట దేవత లక్ష్మీదేవి. అంటే తులారాశి వాళ్ళు అదృష్టాన్ని కావాలని అనుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవిని ప్రతినిత్యం అర్చించాలి. అలాగే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు పొగ రంగు, అంటే స్మోక్ కలర్ లేదా వైట్ కలర్, ఇవి అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే ఈ తులారాశి వాళ్ళకి మరి ముఖ్యంగా ఈ మాసం దురదృష్టపు రంగు వచ్చేటప్పటికి ఎరుపు రంగు. పొరపాటున కూడా మీరు ఇందాక ఒక మాట చెప్పాను, వాహనాలు కొనుగోలు చేస్తారని చెప్పాను. ఎటువంటి పరిస్థితుల్లోనూ రెడ్ కలర్ వాహనాలు మాత్రం కొనుగోలు చేయవద్దు. అలాగే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 6, 3, 6, 9, ఈ మూడిట్లో ఏదైనా పనికొస్తుంది. కానీ ముఖ్యంగా 6 అనేటువంటిది వీళ్ళకి అదృష్ట సంఖ్య అవుతుంది. అలాగే ఇక్కడ సరిపడని నెంబర్ వచ్చేటప్పటికి వీలైనంత వరకు ఈ తులారాశి వాళ్ళు 1 వీలైనంత వరకు ఉండకుండా చూసుకోండి. దానివల్ల ఈ మాసం ఇబ్బందులు ఉంటాయి. అంటే ఈ మాసం ఎవరైనా సరే వాహనం కొనుగోలు చేసినా, కొత్త సిమ్ కార్డు తీసుకున్నా టోటల్ 6 వచ్చేట్టు చూసుకోండి, 1 మాత్రం రాకుండా ఉండేటట్లుగా చూసుకోండి. ఇకపోతే తులారాశి వాళ్ళకి ఈ మాసం బుధుడి యొక్క ఉచ్చస్థితి రీత్యా వ్యాపార సంబంధమైన వ్యవహారాల్లో చక్కగా ఉంటుంది. 2-3 రకాల వ్యాపారాలు వ్యాపకాలు చేస్తారు. చక్కగా వాటిలో అభివృద్ధి అనేటువంటిది సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక మధ్య వయసు వచ్చినటువంటి తులారాశి వాళ్ళకి, అంటే 30 దాటిన దగ్గర నుంచి 50 లోపు లేదా 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి తులారాశి వారికి స్త్రీల వల్ల కానీ భార్య వల్ల కానీ కొంత ఆర్థికపరమైనటువంటి ఒడిదుడుకులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు వారి వారి వ్యక్తిగత జన్మ జాతకాన్ని కాస్త పరిశీలింప చేసుకోండి. చేసుకుని తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. అది ఈ మాసం ప్రత్యేకంగా చెప్తున్నటువంటి సూచన. అలాగే కోర్టు వ్యవహారాలు వచ్చినా సరే వీలైనంత వరకు రాజీ మార్గంలో వెళ్ళండి. అంతేగాని అనవసరమైన ఇగోలకి పోవద్దు, అనవసరమైన అలసత్వాన్ని ప్రదర్శించవద్దు. ఇటువంటి విషయాల్ని మరి ముఖ్యంగా తులారాశి వాళ్ళకి ఈ మాసం తెలియచేయడం జరుగుతోంది. ఏది ఏమైనప్పటికీ ఇబ్బందులున్నాయి. అలాగే వాటిని ధైర్యంగా ఎదుర్కోగలిగినటువంటి అవకాశాలు కూడా మీకు ప్రతి నిత్యం తులారాశి వాళ్ళకి అందుబాటులోకి వస్తూనే ఉంటాయి. మీరు చేయవలసిందల్లా ధైర్య సాహసే లక్ష్మి అని అనుకోండి. చక్కగా ధైర్యంగా ముందడుగు వేయండి. మీరు ఈ మాసం ఏమాత్రం ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితులు వస్తాయి, వచ్చినప్పటికీ వాటిని కోల్పోకుండా ధైర్యంగా ముందడుగేస్తే మాత్రం విజయం మీ వైపే ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే శుభగ్రహ దృష్టి తులారాశి మీద చాలా బలంగా ఉంది. రాశ్యాధిపతి కూడా ఇంకా బలంగా ఉన్నాడు. కనుక గెలుపు మీదే అవుతుంది. కాకపోతే ఆ పరిస్థితులను చూసి మాత్రం వెనక్కి తగ్గవద్దు. ఇది మరి ముఖ్యంగా చివరగా తులారాశి వాళ్ళకి చెప్తున్నటువంటి ముఖ్యమైన సూచన. కనుక నేను చెప్పినటువంటి విషయాలను పరిశీలించి తులారాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.